ఒక్కొక్క క్లాస్లో తల్లుల్లో ఒక గ్రూప్గా చేసి
సంభాల్కి సంభాల్ రంగోలీ రంగోలీ సంభాల్. ఇది వీలు పెట్టారు సార్ మన
ఐసిడిఎస్
ఓకే అమ్మా, గుడ్.
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు పాపం చేశారు సార్. ఇదంతా తల్లిదండ్రులు చేశారు సార్.
ఒక్కొక్క క్లాస్ తల్లులందరూ కలిపి ఒక గ్రూప్గా ఏర్పాటు చేశారు సార్. ఇరవై మూడు క్లాసులు ఉంటుంటే ఇరవై మూడు
ఓకే అమ్మా, ఏమ్మా department? Parents teachers meeting.
Active అండి.
Good. Okay అమ్మా, గుడ్.
అడిగాను సార్
నమస్కారం. ఏంటమ్మా
రా మెట్రా
ఎన్నో class?
Tenth class sir.
Tenth class పాప బాగా చదువుతుందా?
సి సార్, బాగా చదువుతుంది సార్.
బాగుంది మీటింగు.
బాగుంది సార్.
ఇంట్లో వేసే ముగ్గు ఇటు వచ్చేసావు. ఇట్రా
వచ్చి ఫోటో
ఇట్రా.
అందరు తల్లి ఆ మూలకు తీసుకోమంటారు సార్.
అందరూ ఒకసారి వస్తారు,
లాస్ట్ లేడీస్ అందరూ రమ్మంటారు, అక్కడ దిగుదాం సార్.
లేకుంటే
లేడీస్ అందరూ వస్తారు సార్. మీరు
బాగా చేశారమ్మా మీరు,
రిటర్న్లో సారీ సార్.
చాలా బాగా చేశారు.
ఎవరు వేసారు ఇది? ఎంతమంది వేశారు కలిసి? ఇద్దరు వేసారా? అబ్బో,
ఎంతమ్మా, ఒక గంట పట్టిందా, రెండు గంటల? రాత్రి ఎంత పట్టిందా?
రెండు గంటలు పట్టిందా?
రెండు గంటలు పట్టింది.
ఓ
ఈరోజు ఉదయం వేశారు సార్.
బాగా చేశారమ్మా, చాలా నేచర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
మీరు
కంగ్రాట్స్ అమ్మా.
అమ్మ రిటర్న్లో ఫోటో తీస్తారు, దీంతో అందరితో ఫోటో ఇది కూడా మీరు
మళ్ళా వస్తాం, తిరిగి వస్తాం. ఏంటమ్మా ఎన్నో క్లాస్ అమ్మా మీ పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. పాప కూడా నేర్పిస్తా, పాప బాబా నేర్పిస్తున్న వాళ్ళకు కూడా పాప కూడా. ఓకే అమ్మా, గుడ్.
ఇదే స్కూల్
ఓ చాలా బాగా చేసావమ్మా, గుడ్ గుడ్, ఎక్సలెంట్.
సార్ ఇటు కూడా ఉన్నాయి.
రిటర్న్ రిటర్న్లో తీస్తారు వర్మ గారు, రిటర్న్లో తీస్తారు.
వస్తా వస్తా వస్తా. ఏమ్మా పాప బాబా?
ఏ క్లాస్ మేడం? ఏ క్లాస్? ఏడు
ఏంటమ్మా ఎవరు పాప బాబా? పాపమ్మ ఏం చదువుతుంది? ఎయిత్ క్లాస్ అమ్మా. బాగా చేసావు. నువ్వేం చదువుకున్నావమ్మా? డిగ్రీ చేసావమ్మా.
లాస్ట్లో
నమస్కారం అమ్మా.
లాస్ట్లో వస్తారో ఫోటో. సరే,
నమస్కారం. ఏంటమ్మా, ఏం చేస్తుంది పాప? ఎయిత్ క్లాస్ అమ్మా. నువ్వేం చేస్తావమ్మా? ఇంట్లో ఉంటామా? ఇప్పుడు నువ్వు మీరంతా డిగ్రీ చేశారు, IT తెలీదా మీకు? తెలుసా? IT ఏమన్నా ప్రోగ్రామ్ చేస్తావా నువ్వమ్మా?
రమ్మా
నువ్వు కూడా చేస్తావా? చేస్తే ఇంట్లో నుంచి పని చేయొచ్చు కదా డబ్బులు సంపాదించడానికి.
నుంచో సార్ గారు నుంచి
ఇప్పుడు ఇంట్లో కానీ మీకు పని ఇప్పిస్తే పని చేయగలుగుతారు ఇంట్లో మూడు నాలుగు గంటలు?
చేస్తాం సార్,
అదనంగా ఆదాయం వస్తుంది.
చేస్తాం సార్.
మాట్లాడతాను, అది ప్రమోట్ చేస్తున్నాను పెద్ద ఎత్తున.
సార్ నాకు చెప్పారు ఊరికే తీసుకురావాలని నేను వర్ల వర్ల
ఇంట్లో ఇంట్లో కూర్చొని పని చేయడం.
మా ఫ్యామిలీ అందరూ మీ పార్టీ సార్.
రామ్మా. ఇప్పుడు అందరూ ఒకే పార్టీ, అభివృద్ధి పార్టీ.
అవునండి.
ఆంధ్ర రాష్ట్రం
అంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి, జీవితాలు బాగుపడాలి.
వస్తారు.
రామ్మ. ఓకే అమ్మా.
Stop child marriage sir.
Oh very good.
Concept బాగుంది, స్పెల్లింగ్ ఒకటే చూసుకో.
బేటీ బచావ్ బేటీ
ఓకే అమ్మా, గుడ్.
అమ్మ రిటర్న్లో వస్తారు.
ఏంటమ్మా ఏం చదువుతుంది పాప?
బాబా పాప బాబా ఏ class?
బాబా
Seventh class.
seventh Class.
Sister.
వాళ్ళ సిస్టర్. అందుకే నాకు అందుకే అందుకే డౌట్ వస్తే నువ్వు
ఇచ్చారా? అదే అనుకున్నా ఏడో తరగతి పాప ఏంట్రా అని.
నువ్వు వాస్తవం చెప్పేశావు.
అదే నాకే డౌట్ వచ్చేసింది.
Save girl child. Okay అమ్మా, ఏం చదువుకున్నామ్మా నువ్వు?